నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీకి, అలాగే గన్నవరానికి, అలాగే బందర్ రోడ్డుకి నియర్గా ఉన్నటువంటి ఉయ్యూరు దగ్గర ఉన్న ఒక ఫామ్ ల్యాండ్ హౌస్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఫామ్ ల్యాండ్ హౌస్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీకి దగ్గరగా ఉన్నటువంటి ఉయ్యూరు అండి. ఉయ్యూరు దగ్గర ఉన్నటువంటి 750 గజాల ఈ యొక్క ఫామ్ హౌసు మనకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి విజయవాడ బందర్ హైవేకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ ఉయ్యూరు హైవే దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి 750 గజాల్లో ఉందండి. ఈ 700 గజాల్లో ఉన్నటువంటి ఈ యొక్క హౌస్తో కలుపుకుని మనకి 48 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇది 700 గజాల్లో ఉన్నటువంటి ఫామ్ హౌసు. ఈ ఫామ్ హౌసు 48 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇది 700 గజాలండి. 700 గజాల్లో ఫామ్ హౌసు. అలాగే మనకి 100 మీటర్ల దూరంలోనే మనకి రోడ్డు ఉంటుంది, తారు రోడ్డు. ఈ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క 700 గజాలు ఉన్నటువంటి ఫామ్ హౌస్తో కలుపుకుని మనకి సైటు కాస్టుతో మనకి అమ్మకం అండి. ఇది ఇక్కడ మంటాడ మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి దగ్గరగా ఉంటుంది. అలాగే రాబోయే ఈస్ట్ బైపాస్ కూడా అతి దగ్గరగా ఉంటుంది. అలాగే ఎయిర్పోర్ట్కి కూడా దగ్గరలో ఉంటుంది. విజయవాడకి 20-22 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ ఉయ్యూరు దగ్గర ఉన్నటువంటి 700 గజాల ఫామ్ హౌస్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. ఈ యొక్క తక్కువ రేట్లో వస్తున్నటువంటి ఈ యొక్క ఫామ్ హౌస్ 48 లక్షల రూపాయల్లో వస్తుంది. తప్పనిసరిగా ల్యాండ్ కాస్ట్కే ఫామ్ హౌస్తో సహా కలిపి వస్తుంది. ఇది విజిట్ చేయండి, వినియోగించుకోండి తప్పనిసరిగానే. రేట్ నెగోషియబుల్ అండి, చూసిన తర్వాత మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you.